హాయ్ అండి, welcome back to my channel. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ పికిల్తో మీ ముందుకు వచ్చానండి. హాస్టల్కి వెళ్ళే పిల్లలకి టూ మంత్స్ అయినా సరే చక్కగా నిల్వ ఉంటుంది. ఎప్పుడన్నా మనకి గెస్ట్లు వచ్చినప్పుడైనా సరే చక్కగా ఈజీగా వేసి పెట్టచ్చండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. నేను చేసే పద్ధతిలో మీరు చేయండి, చక్కగా కుదురుతుంది. కేజీన్నర బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. ఇప్పుడు దానికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక కప్పు ధనియాలు, వన్ స్పూన్ మెంతులు. పక్కా మెజర్మెంట్స్ అండి, మీరు ఎటువంటి కొలతలు వేసుకోవాల్సిన అవసరం లేదు. చెక్క పలుకులు ఒక మూడు, ఒక నాలుగు చెక్క పలుకులు, లవంగాలు ఒక పన్నెండు తీసుకున్నానండి. యాలక్కాయలు ఒక ఎనిమిది, స్పూను పావు జీలకర్ర, ఆవాలు స్పూనున్నర. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఈ లోపల చికెన్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి కొంచెం పసుపు, ఒక స్పూను ఒక గరిటె ఆయిల్, గరిటెతో ఒక గరిటె ఆయిల్ కూడా యాడ్ చేసి చక్కగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఈ లోపల మసాలా దినుసులు వేపుకుందాము. చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు మిక్సీలోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా చక్కగా ఉండాలి. ఇప్పుడు చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. చికెన్లో వాటర్ అబ్జర్వ్ అయ్యేంత వరకు చక్కగా మగ్గించుకోవాలండి. ఇలా చేయడం వల్ల చికెన్ నీచు వాసన అనేది రాదు, ఎక్కువ కాలం నిలవ ఉండడానికి బాగుంటుంది. ఇలా చేసుకోవడం వల్ల చాలామంది ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తారు, అది కరెక్ట్ కాదండి. ఈ విధంగా చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు చికెన్ని బాయిల్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం కూడా తడి లేకుండా ఉండాలండి. ఆ ముక్కల్ని నేను చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటున్నానండి.
డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ ఆరు వందల గ్రాములు తీసుకున్నానండి. హాఫ్ కేజీ కన్నా హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ అనమాట. కేజీకి అయితే నాలుగు వందల గ్రాములు సరిపోతుంది. కేజీన్నర తీసుకున్నాను కదండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సరిపోతుంది. చక్కగా చికెన్ ముక్కలన్నీ కూడా లో ఫ్లేమ్లో వేపుకోవాలి ఈ విధంగా. మరీ ఎక్కువగా వేపుకోవద్దండి, గట్టిగా అయిపోతుంది. ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకోవడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు అదే ఆయిల్లో నేను ఐదు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మీరు పట్టుకునేటప్పుడు వంద గ్రాములు అల్లము, వంద గ్రాములు వెల్లుల్లిపాయలు రెండు సమానంగా ఉండేటట్టు పట్టుకోండి. ఐదు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు కూడా వేసేసుకుందాము. చక్కగా కలిసేటట్టుగా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కారం వేసుకుందామండి. చిన్న టీ గ్లాస్తో గ్లాసున్నర కారం అయితే పడుతుంది. నేను ఒక గ్లాస్ వేసానండి, హాఫ్ గ్లాసు సాల్ట్ వేసాను. కొంచెం మామయ్య గారికి తీసేసి మళ్ళీ కారం అయితే కలుపుతానండి. పెద్దవాళ్ళు కదండి, కొంచెం కారం తినలేరని తగ్గించాను ఫస్ట్. ఇంక ఇప్పుడు మసాలా మిశ్రమాన్ని కూడా వేసేసుకుంటున్నాను. బాగా కలి కలవాలండి మసాలా అంతా కూడా. మీరు కారం వేసేటప్పుడే స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇందాక గ్లాస్ వేసాను కదండి, ఇప్పుడు హాఫ్ గ్లాస్ అయితే వేసాను. గ్లాసున్నర కరెక్ట్గా కారం అయితే సరిపోతుంది. పచ్చికారం కదండి, చాలా స్పైసీనెస్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మూడు నిమ్మకాయలు తీసుకున్నానండి. చక్కగా ఆరిపోయిన తర్వాత ఈ రసాన్ని అనేది వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ pickle అయితే రెడీ అయిపోయింది. మీరు కానీ ట్రై చేయాలనుకుంటే ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. ఒక్కొక్క ముద్దకి నోరు ఊరిపోతూ ఉంటుంది. అన్ ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. నా ఛానల్ కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.